హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది part four video K B R park లోపల. చూడండి, చాలా బాగుంటుంది ఇది. కొన్ని రోజులు ఒక త్రీ ఫోర్ డేస్ మన వీడియోస్ కొంచెం అప్లోడ్ చేయడంలో కొంచెం లేట్ అయిపోయింది. ఇక్కడ నుంచి మన వీడియో అప్లోడ్ ఇక్కడ నుంచి మన వీడియో అప్లోడ్ చేయడంలో ఎలాంటి పొరపాటు ఏం జరుగుతుంది. రెగ్యులర్గా ఒక వీడియో పెట్టే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేస్తాను నేను. kbr park లోపల బాగుంటుంది చూడండి. నేను ఇంకా ఒక టూ పార్ట్స్ పెట్టే ప్రయత్నం చేస్తాను, లేదా వన్ పార్ట్లో వన్ పార్ట్లోనే కంప్లీట్ చేసే ప్రయత్నం చేద్దా చేస్తాను. ఎందుకంటే వేరే వీడియోస్ చాలా ఉన్నాయి అప్లోడ్ చేసేవి, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చాలామంది చేసుకుంటలేరు, చూస్తున్నారు చాలామంది, కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి ఎలాగైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మీ లైక్ మళ్ళా మీ సబ్స్క్రైబు నా నేను వీడియోలు పెట్టడంలో నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది, అలాగే నాకు ఒక బూస్టింగ్ ఇస్తుంది. ఓకేనా? <clears throat> చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది వీడియో. వాయి వాయిస్ ఓవరు నేను ఇద్దామనుకున్నా, కాకపోతే డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పేసి ఇవ్వలేను. చూడండి ఫ్రెండ్స్, చూసి ఎంజాయ్ చేయండి. నెక్స్ట్ రెగ్యులర్గా ఒక వీడియో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను మన ఛానల్లో. Thank you friends, చూడండి.